ఈ రోజు మనందరం కూడా తెలంగాణలో గౌరవపడేటువంటి దినము. భారతదేశంలో మనం భాగం కావడానికి కారణం కూడా ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు పోలీస్ యాక్షన్ లేకపోతే ఇది పాకిస్తాన్ గాను ఇంకేదో స్వతంత్ర దేశానికి గాను మిగిలే ఒక పరిస్థితి ఉండే. మరి అటువంటి ఒక రోజుని, అటువంటి ఒక త్యాగాల్ని మర్చిపోకుండా మనం ఈ ప్రభుత్వం అధికారికంగా చేయాలి. మహారాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా కర్ణాటక ప్రభుత్వం కూడా ఈ రోజున అధికారికంగా వేరే పేరుతో వారు చేస్తా ఉన్నారు. మరి తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ ఆ రోజు ఎలక్షన్స్ లో మేము చేస్తామని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ వారి కార్యాలయంలో చేస్తా ఉన్నారు. కానీ ప్రభుత్వ పరంగా అధికారికంగా చేయట్లేదంటే కేవలం ఓటు బ్యాంక్ పాలిటిక్స్ కోసము మజ్లిస్ పార్టీ లాంటి ఒక పార్టీలతో భయపడి ఈ రోజు వారు చేయట్లేదని చెప్పేసి స్పష్టంగా కనబడతా ఉంది. కానీ కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన కిషన్ రెడ్డి గారి యొక్క ప్రయత్నంతో ఆ రోజు హోంశాఖ మంత్రి శ్రీ అమిత్ షా గారు ఇక్కడ దీన్ని అధికారికంగా మనం జరుపుతాము, దీంట్లో మన సైనిక బలాలు, కేంద్ర బలాలు అన్ని కూడా పెరేడ్ చేస్తాము, వారు జరపకపోతే ఏంది, కేంద్రంలో మన ప్రభుత్వం ఉంది కాబట్టి కేంద్ర ఒక సంస్థల ద్వారా జరుపుకుంటామని చెప్పేసి గత మూడు సంవత్సరాలుగా మనం జరుపుకుంటాము.